సత్తిపండుతో జ్యోత్స్న మాటలు చాటుగా విని కార్తీక్ దీపను మంచిగా చూసుకుంటున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు సత్తిపండుతో జ్యోత్స్న ఏం మాటలు మాట్లాడింది? మరి ఆ విషయం విన్న సుమిత్ర జ్యోత్స్న మీద కోపం తెచ్చుకోకుండా కార్తీక్ దీపను మంచిగా చూసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపం మీద పడ్డ నింద నిజం కాదు అని నిరూపించడం కోసం కార్తీక్ అయితే శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దీపను సుమిత్ర బాగా అసహించుకుంటుంది. అలా అసహించుకోవడంతో కార్తీక్ అందరి ముందు శపథం చేస్తాడు. కొద్ది రోజుల్లోనే తప్పెవరు చేశారో, చిన్నసారి విషయంలో తప్పు చేసింది ఎవరో తీసుకొచ్చి మీ కాల్ మోకాల మీద నిలబెడతాను మీ దగ్గర అని చెప్పి కార్తీక్ ఛాలెంజ్ చేసేసరికి ఏంట్రా ఛాలెంజ్ చేస్తున్నావా అనగానే ఒక రకంగా అలాగే అనుకోపారు అంటూ పారిజాతాన్ని కూడా చెప్తాడు. నిజానికి పారిజాతానికి తెలియదు కదా జ్యోత్స్న ఇదంతా చేసిందని. పారిజాతం ఎవరో చేశారు అని అనుకుంటుందే తప్ప జ్యోత్స్న చేయించింది అన్న అనుమానం పారిజాతానికి ఉన్నా క్లారిటీగా అయితే తెలీదు. ఇంకా జ్యోత్స్న మాత్రం కంగారు పడిపోతుంది. ఇప్పుడు సత్యపణ్ణి పట్టుకుని నేనే ఇదంతా చేయించానన్న విషయం బయటపడితే ఇంకా నన్ను ఇంట్లో ఉండనిస్తారా? నాకు బ్రతుకుంటుందా? నన్ను నాకు అసలు ఇంట్లో అడుగు పెట్టనిస్తారా? ఇంట్లోంచి బయటకి నిర్దాక్షిణంగా బయటకి గెంటేస్తారు అని జ్యోత్స్న కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆలోచనలో పడుతుంది సుమిత్ర అయితే. ఏంటి కార్తీక్ అంత ఖచ్చితంగా చెప్తున్నాడు, దీప షూట్ చేయలేదు అని చెప్తున్నాడు, నిజంగానే దీప షూట్ చేయలేదా? షూట్ చేసిందని నేనే అనుకుంటున్నానా? వాడే నిరూపిస్తానన్నాడు కదా, ఖచ్చితంగా నిరూపిస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు దశరథ్ కాస్త గదిలోకి వస్తాడు. ఏంటి సుమిత్ర ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదండి అని చెప్పాను కానీ నేను చెప్పనా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో? నువ్వేమో ఖచ్చితంగా దీపే నన్ను షూట్ చేసింది అని నువ్వు నమ్ముతున్నావు. నీ కూతుర్ని అంతం చేయడానికి కూడా దీపే చూసిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ కార్తీకు అది నిజం కాదు, చిన్నసారి మీద అంటే నా మీద హత్యా ప్రయత్నం చేసింది దీప కాదు, వేరే థర్డ్ పర్సన్ ఉన్నారు అని చెప్పి కార్తీక్ చెప్తున్నాడు. కార్తీక్ చెప్పేది నిజమా కాదా, లేక నువ్వు అనుకున్నది నిజమా అని నువ్వు ఆ ఆలోచనలో పడ్డావు అంతే కదా అని చెప్పనేసరికి నా మనసులో నేను ఏమనుకుంటున్నానో మీకెలా తెలుసండి అనగానే నేను నీ భర్తను సుమిత్ర, నిన్ను పాతిక సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, నీ మనసులో ఏమనుకుంటావో నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి అంటూ మాట్లాడేసరికి అదే అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ చూడు సుమిత్ర, మన కళ్ళు ని చూసేదంతా నిజం కాదు, పైకి కనిపించేదంతా మంచి మనసు కాదు, లోపల ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నాయనేది మనకు పూర్తిగా తెలీదు. సో ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. నువ్వు దీపాన్ని కళ్ళ ముందు జ్యోత్స్నని నన్ను అంతం చేయడానికి చూసింది అని మాత్రమే నమ్ముతున్నావు. అసలు జ్యోత్స్నకు ఆ సిచ్యువేషన్ ఎవరు కల్పించారు? జ్యోత్స్న సారీ దీపక్ ఆ సిచ్యువేషన్ ఎవరు కల్పించారు? జ్యోత్స్న. అసలు జ్యోత్స్న ఎందుకు అలా చేసింది? ఎక్కడో నాన్న బీరువాలో ఉన్న గన్నను తీసుకొచ్చి మరీ దీప ముందు ఎందుకు పెట్టాలి? దీప దిగి దీపకు చేతిలోకి గన్న అలా వెళ్ళిపోవడం ఏంటి? ట్రిగ్గర్ నొక్కి నొక్కి నొక్కకుండానే బుల్లెట్ ఎలా బయటకు వచ్చింది? ఒక్కసారి లాజికల్ పాయింట్స్ ఆలోచించు సుమిత్ర, అంతా నీకే తెలుస్తుందని చెప్పి ఇంకా ఆలోచనలు చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు దశరథ అయితే. సుమిత్ర ఆలోచనలో పడుతుంది. ఇంకా జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంక ఇలా సుమిత్ర మనసులో చాలా ఆందోళన ఉంది కదా, పైగా జ్యోత్స్నకు ఎంతో పెద్ద ప్రమాదం తప్పిందని మరుసటి రోజు ఉదయాన్నే సుమిత్ర కాస్త గుడికి బయలుదేరి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి ఇంకా జ్యోత్స్న సత్తిపండుకి ఫోన్ చేసి, నేను నీతో మాట్లాడాలి అర్జెంటుగా, మనం కలిసే ప్లేస్కి రా అని చెప్పనేసరికి సరే మేడం అని సత్తిపండు కాస్త అక్కడికి వస్తాడు. సుమిత్ర కాస్త గుడికి వెళ్ళింది కదా, గుడికి దగ్గరే, సో నడిచే వెళ్తుంది, కారులో వెళ్ళదు. కొంచెం దూరమైనా నడవాలి అన్న ఉద్దేశంతో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి సుమిత్రకు దారిలో తన ఫ్రెండ్ కనిపిస్తుంది. తన ఫ్రెండ్ కనిపించడంతో తన ఫ్రెండ్ అయితే వేరే గుడికి వెళ్తున్నా అనడంతో ఆ గుడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నాకు ఇక్కడి నుంచి ఆఫీసులో పెద్ద వర్క్ ఉంది, నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తావా అనగాని నేను వెళ్తానులే నువ్వు వెళ్ళని క్యాబ్ బుక్ చేసేసరికి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తుంది. ఆ దారిలోనే జ్యోత్స్న కారు కనిపిస్తుంది. ఇదేంటి జ్యోత్స్న కారు ఎక్కడుంది, అయినా ఇక్కడ జ్యోత్స్న ఆగవలసిన అవసరం ఏముంది, ఇది జ్యోత్స్న కారేనా అని ఒకటికి రెండు సార్లు తేరిపారు చూసేసరికి జ్యోత్స్న కూడా అక్కడ కనిపిస్తుంది. జ్యోత్స్న కూడా ఇక్కడ ఉందంటే జ్యోత్స్న కారు ఇక్కడే ఉంది. సరే డ్రైవర్ ఇక్కడ నన్ను డ్రాప్ చేసే అనగానే మీ పికప్ మీది డ్రాప్ పాయింట్ వేరే కదా మేడం అని చెప్పాను కానీ పర్వాలేదు, అమౌంట్ ఆల్రెడీ ఆన్లైన్లో పే చేసేసాను అనగానే సరే మేడం అని చెప్పి ఇంకా అక్కడ దించేస్తాడు. దించేసేసరికి జ్యోత్స్న అని పిలుద్దామని జో అని పిలిచేలోపే సత్తిపండు కాస్త వస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. సత్తిపండు జ్యోత్స్నను కలవడానికి వచ్చాడా? అసలు జ్యోత్స్నకు సత్తిపండుకు ఎక్కడ మీటింగ్ జరిగింది, వీళ్ళిద్దరికీ సంబంధం ఏంటి అని ఆ కారు పక్కనే చాటుగా నిలబడిపోతుంది సుమిత్ర.
నిలబడిపోయేసరికి ఏంటి మేడం అర్జెంటుగా కలవమని చెప్పారు అనగానే, నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు అనగానే, నేను ప్రమాదంలో ఉన్నానా, నేను ప్రమాదంలో ఉండడం ఏంటి మేడం అని చెప్పాను. కానీ మా డాడీని షూట్ చేసింది నువ్వే కదా, సో మా బావ షూట్ చేసింది ఎవరా అని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు అని చెప్పనేసరికి, ఏంటి మేడం జోక్ చేస్తున్నారా ఏంటి, మీ డాడీని షూట్ చేసింది నేనే కావచ్చు, కానీ షూట్ చేయించింది మీరే కదా, మీరు చెప్పబట్టే కదా నేను అదే సమయానికి అక్కడ గొడవ జరుగుతుందని దీపను మీరు రెచ్చగొట్టి షూట్ చేసేటట్టుగా చేస్తానని ప్లాన్ చేసి మరీ చేశారు. లేదంటే బయట ఉన్న వాడిని నాకు అదే సమయానికి షూట్ చేయాలని అవన్నీ నాకు ఎలా తెలుస్తాయి మేడం? ఒకవేళ నేను దొరికిపోయానే అనుకోండి, నా వెనకాల మీరు దొరికిపోతారు కదా మేడం, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు అని చెప్పనేసరికి, అందుకే కదా నిన్ను ఎక్కడికో చోటకి వెళ్ళిపోమని చెప్పడానికి వచ్చాను. నీ మీద అనుమానం కలిగి పోలీసులు నీ దగ్గర దాకా రాకముందే నువ్వు ఏదో ఒక ఊరు వెళ్ళిపో, ఈ సిటీ దాటి వెళ్ళిపోయినా పర్వాలేదు, లేక ఈ స్టేట్ దాటి వెళ్ళిపోయినా పర్వాలేదు, నీకేమన్నా అమౌంట్ కావాలంటే ఫోన్ చెయ్యి అనగానే, చూడండి మేడం నేను ఫోన్ చేసినా మీరు లిఫ్ట్ చేయరు, మీరు చేస్తేనే నేను లిఫ్ట్ చేయాలి, మీరు బిజీ కదా అని చెప్పనేసరికి, అలా ఏమీ లేదు, నువ్వు మెసేజ్ చేసినా నేను చూసి నీకు అమౌంట్ పంపిస్తాను, ఎందుకంటే నువ్వు బయటకు వస్తే రిస్క్లో పడేది నేను కదా అంటూ మాట్లాడేసరికి, ఆ భయం మీకుంటే పర్వాలేదు మేడం, చూడండి మేడం మీకు ఇదే చెప్తున్నాను, నేను వేరే ఊరు వెళ్ళిపోతాను, మీకు అకౌంట్ నెంబర్ ఇస్తాను, ఆ అకౌంట్లో నేను మెసేజ్ పెట్టిన ప్రతిసారి డబ్బులు పడాలి, లేదంటే మాత్రం మీరు డబ్బులు వేయడం ఒక్కరోజు ఆలస్యమైనా మరుసటి రోజు నేను ఇక్కడికి వచ్చి విషయం మొత్తం బయట పెట్టేస్తాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ బెదిరిస్తున్నానో బ్రతిమాలుతున్నానో అది మీ ఇష్టం మేడం, అది మీరు తెలుసుకోండి అని చెప్పి మాట్లాడేసరికి సరే అని అక్కడి నుంచి కాస్త సత్తిపండు వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్కడి నుంచి కళ్ళల్లోంచి నీళ్లతో నడుచుకుంటూ వస్తుంది. వచ్చేసరికి దశరథ్ కాస్త చూసి, ఇదేంటి సుమిత్ర నడుచుకుంటూ వెళ్తుంది అని సుమిత్ర దగ్గర ఆపి వెళ్ళి గబగబా భుజం మీద చేవేసి సుమిత్ర అని పిలవడంతో, ఇంకా వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పనేసరికి, ఏమైంది సుమిత్ర, ఎందుకంత పరిజ్ఞానంగా నడుచుకుంటూ వెళ్తున్నావు, క్యాబ్ బుక్ చేసుకోలేదా ఏంటి అని చెప్పనేసరికి, అది అది అని చెప్పాను. కానీ చెప్పు సుమిత్ర అనగానే, మోసపోయామండి, చాలా మోసపోయాము, ఇన్ని రోజులు దీప చెడ్డది జ్యోత్స్న మంచిది అనుకున్నాము, కానీ ఇప్పుడు జ్యోత్స్న ఆకాశమంత ఎత్తి ఎదిగేసింది. ఎందుకంటే కన్న తండ్రినే చంపడానికి వెనకాడని జ్యోత్స్న ఆకాశం ఎత్తి ఎగరకపోతే ఎక్కడికి ఎగురుతుందిలే, నా పిచ్చి కాకపోతే అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర అని చెప్పనేసరికి, మొత్తం విషయం సుమిత్ర చెప్పేస్తుంది. ఎంత జరిగిందా అనగానే అవునండి అని చెప్పనేసరికి నాకు ముందు నుంచి అనుమానమే, ఇదంతా జ్యోత్స్నే చేయించుంటుందని, ఆధారాలు లేక ఏం చేయలేదు. మరి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వీడియో తీసావా అనగానే తీసానండి అని చెప్పి ఇంకా సరే పదా అని ఇద్దరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత దీప అంటూ సుమిత్ర పిలిచేసరికి ఒక్కసారిగా కార్తీక్ కూడా కిచెన్లోనే ఉంటాడు. ఉండేసరికి ఏంటమ్మగారు అని చెప్పాను కానీ నీ చేత్తో కాఫీ పెట్టి తీసుకురావా అని చెప్పాను కానీ ఒక్కసారిగా దీపకు షాక్ అయినట్టు అనిపిస్తుంది. ఏంటి మేడం మీరు చెప్పేది నిజమేనా అనగాని ఏంటి కార్తీక్ నీకు నేను జోక్ చేసేదానిలా కనిపిస్తున్నానా? దీప ఎందుకు ఇంకా నిలబడున్నావు, వెళ్ళు కాఫీ పెట్టి తీసుకురా, నాకు ఈయనకి కూడా తీసుకురాను కానీ సరేనమ్మా అని చెప్పి వెళ్ళి దీప కాఫీ పెట్టి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఇదిగో కాఫీ అనగానే కాఫీ తాగి చాలా బాగుంది దీప అని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఇంకా సుమిత్ర దీపను అసహించుకోవడం చాలా మట్టికి తగ్గిపోతుంది. ఇదంతా చూసిన జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇదేంటి మా మమ్మీ దీప మీద పీకల దాకా కోపం ఉంటుందనుకుంటే అసలు కోపమే లేదు, ఊర్లోకి వెళ్ళినా కానీ ఇలా మారిపోయిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అనుకుంటుండేసరికి కార్తీక్ను కూడా చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. దీపను కూడా దీప నువ్వు భోజనం చెయ్యి అని, భోజనం చేసే మీరు వెళ్ళాలి అని, నువ్వు ఎక్కువ ఉండక్కర్లేదు ఇంటికెళ్ళి శౌర్యం చూసుకొని నాకు కావాల్సినవన్నీ టైం టు టైం తీసుకొచ్చేయమని అన్నీ దీపకే చెప్పేసరికి ఇంకా సుమిత్ర కాస్త షాక్ అవుతుంది. ఇదేంటిది ఎలా జరిగిపోయింది, వదిన ఈ సారీ మమ్మీ ఈ రకంగా మారిపోయిందేంటి, దీప పేరెత్తితేనే అసహించుకునే మమ్మీ దీపనే కాఫీ తెమ్మని చెప్తుంది, దీపకే అన్ని పనులు చెప్తుంది, దీపనే పదే పదే జ్ఞాపకం తెచ్చుకుంటుంది, ఏంటిదంతా అని చెప్పి జ్యోత్స్నలో అనుమానం రేకెత్తుతుంది. ఇంకా ఈ విషయం ఆల్రెడీ దశరథ్కి తెలుసు కదా. దశరథ్ కాస్త కార్తీక్ని అడిగేసరికి కార్తీక్ కాస్త కార్తీక్ కాస్త దశరథ్ని అడిగేసరికి దశరథ్ కాస్త మొత్తం విషయం చెప్పుకొస్తాడు. చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది ఇదంతా నిజమా మామయ్య అని చెప్పాను కానీ అవును దీప తప్పు చేయలేదని మీ మీ అత్తయ్య తెలుసుకున్నారు అని చెప్పి మాట్లాడతాడు దశరథ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.